ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మన అనుదిన జీవితంలో మనల్ని సరిదిద్దగలిగిన మన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవితాలను క్రమపరచగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడులాగున మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించవలసిందిగా, వీలైతే ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని పరిచర్యకు ఇంకా ప్రోత్సాహము అందించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా నా అనుదిన ప్రార్థనా జీవితంలో మీ అందరిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనము. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చగల శక్తిగలవాడెవడు? నేను ఈ జనుల మధ్యన ఉండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్న తన సంకల్పము ఏమై ఉన్నది, మానవుడు ఆలోచించవలసిన ఆలోచన ఏమై ఉన్నది అనే విషయాలు బయలుపరచబడుట మనము గమనించగలము. స్నేహితులారా, రెండు విషయాలు. మొదటిది, ఆయన అడుగుచున్నటువంటి మాట ఏంటంటే, ఈ గొప్ప జనముంది కదా, ఈ జనము మధ్య న్యాయము తీర్చడము అనేది జ్ఞానము లేకపోతే వ్యర్థము. రెండవది, ఈ న్యాయము తీర్చేటటువంటి క్రమములో ఇదిగో పనులను అన్నిటినీ చక్కబెట్టడము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. దేని కొరకు నాకు జ్ఞానము కావాలి అని ప్రార్థించుటను మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనిషికి జ్ఞానము ఎందుకు అవసరం? మనిషికి జ్ఞానము ఎందుకు అవసరం?
స్నేహితులారా, ప్రతి మనిషికి వారి వారి వ్యక్తిగత కోరికలు, అభిప్రాయాలు అనేటివి ఉండటం మనం గమనిస్తూ ఉంటాం. అది ఉండడము కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆ కోరిక, అభిప్రాయము అనేది ఎలా ఉండాలి, ఎలా ఉంటే మంచిది అనేటటువంటి ఆలోచన కూడా ఉండడము కూడా చాలా మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి జ్ఞానము పొందుకున్నట్లయితే అప్పుడు ఒక ప్రయోజనకరమైన, ఒక క్షేమకరమైన, ఒక అభివృద్ధిని, ఒక మేలును ఆశపడేటటువంటి ఉపయోగకరమైనటువంటి వ్యక్తిత్వమును అది నేర్పిస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనము సమాజంలో చూసినప్పుడు కొంతమందిని గమనిస్తే ఎంతో జ్ఞానమును, ఎంతో డబ్బును, ఎంతో గౌరవ ఉద్యోగాలను, పదవులను, నాయకత్వాలను కలిగినటువంటి వారిగానే ఉంటారు. కానీ చాలా సందర్భాలలో వారికి ఉన్నటువంటి ఆ తలాంతులను, ఆ జ్ఞానమును, ఆ తెలివితేటలను చక్కదిద్దడంలో, సరిచేయడంలో, ఒక ప్రణాళిక ప్రకారము ప్రవర్తించడంలో విఫలమవుతున్న అవగాహన లేమిని అన అనవచ్చు, లేదంటే బాధ్యత రహితమైనటువంటి ప్రవర్తన అని అనవచ్చు. ఇలాగా ప్రవర్తించడం వలన సమాజముకు, తన వ్యక్తిగత జీవితానికి, కుటుంబానికి విలువలకు అగౌరవము, నష్టము కలిగిస్తున్నటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ గమనించినప్పుడు ఈ జ్ఞానము అనేది ఉంటుంది, కానీ నా జ్ఞానము అనేది నా జీవితాన్ని ఎట్లా చక్క చేసుకోవాలి, ఏ విధంగా నా కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలి, నా ఉద్యోగమును ఏ విధంగా నిర్వర్తించాలి, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ఎట్లా ప్రవర్తించాలి అనేటటువంటి ఆలోచనను కోల్పోవడం మనం చూస్తాం. ఈరోజు సమాజంలో మీరు చూడండి, గొప్ప డబ్బున్న వాళ్ళు ఉంటారు, కానీ వారి విలువ అనేది చూడండి. గొప్ప జ్ఞానమున్న వాళ్ళు ఉంటారు, వారి జీవిత ప్రవర్తన చూడండి. ఈ విధంగా మంచి గౌరవప్రదమైనటువంటి నాయకత్వం ఉంటుంది, కానీ ఆ జ్ఞానము అనేది నాయకత్వ లక్షణాలను పెంపొందించలేకపోతుంది. ఈ విధంగా విఫలమవుతున్నటువంటి వ్యక్తిత్వాలు, విఫలమవుతున్నటువంటి వ్యక్తులు విఫలమవడమే కాకుండా సమాజ విలువలను దిగజారుస్తున్నటువంటి స్థితికి మార్చబడినటువంటి సందర్భాలు ఎన్నో ఉంటున్నాయి. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు జ్ఞాని అయిన రాజైన సొలొమోను ఇదిగో దేవుడు తనను అడుగుచున్నటువంటి మాటను బట్టి, అయ్యా నీకేమి కావాలో నీవు కోరుకో అన్నప్పుడు ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నేను ఈ జనముల మధ్యన ఉండి కార్యములను చక్కపెట్టునట్లు తగిన జ్ఞానం ఇవ్వండి.
ఇదిగో ఈ జనముల మధ్య నేను ఉన్నాను కదా, జనముల మధ్యన ఏమి జరుగుతుందో మనకు తెలుసు, వ్యవస్థల మధ్యన ఏం జరుగుతుందో మనకు తెలుసు, మనకున్న పదవులను మనం ఏ విధంగా నిర్వర్తిస్తున్నామో మనకు తెలుసు, మన కుటుంబాలను మనం ఏ విధంగా కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నామా లేదా అనేది మనకు తెలుసు, మన వ్యక్తిగత జీవితంలో మనం ఏ స్థాయికి దిగజారిపోయినామా అనేది కూడా మనకు తెలుసు. ఈ ఉదయకాల సమయమున దేవుడు ఇదిగో సొలొమోనుకి ఇచ్చినట్లుగా మనకు ఒక అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. నీకెందుకు జ్ఞానం ఇయ్యాలా, నీకెందుకు ఈ రోజుని ఇవ్వాలి, నీకెందుకు తెలివితేటలను ఇవ్వాలి అని అడిగినప్పుడు ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి అంటున్నామా, డబ్బును వృధా చేయడానికి అంటున్నామా, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమని అడుగుతూ ఉంటున్నామా, లేదా నా కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి కదా, నా జీవితాన్ని క్రమపరుచుకోవాలి కదా, నా బాధ్యతలను క్రమంగా నిర్వర్తించాలి కదా అని ఇదిగో ఈ ప్రజల మధ్యన ఉండే కార్యములను చక్కబెట్టుటకు నాకు జ్ఞానము కావాలి, నా కుటుంబాన్ని బాగు చేసుకున్నటకు నాకు జ్ఞానము కావాలి, నా ఉద్యోగమును మంచి అనేటటువంటి తత్వంతో నింపుకోవడానికి జ్ఞానము కావాలి, లేదా నా విశ్వాస ఆధ్యాత్మిక జీవితాన్ని క్రమపరుచుకోవడానికి జ్ఞానం కావాలి అని అడగగలిగినటువంటి స్థితిలో మనం ఉండగలుగుతున్నామా? నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచూ ఉండగా ఈ విధమైనటువంటి జ్ఞానం గురించి మనం అడిగినట్లయితే, ఇదిగో నాకెందుకు జ్ఞానము దేవా, నాకెందుకంటే నా జీవితము దిగజారిపోకుండా ఉండడానికి, నా విలువలను నేను కోల్పోకుండా ఉండడానికి, నా కుటుంబంలో ఇదిగో అశాంతి అసమాధానం నెలకొల్పబడకుండా ఉండడానికి, ఇదిగో నా ఆధ్యాత్మిక జీవితము కాపాడుకోవడానికి నాకు జ్ఞానమని అడగగలుగుచున్నామా? లేదా పగ ప్రతీకారాలతో హింసలు దాడులు జరిగించడానికి, కుళ్ళు కుతంత్రాలను కుట్రలను ఇతరులను అవమానపరిచే విధానాన్ని అనుసరించడానికి దేవుణ్ణి మనం జ్ఞానం అడుగుతున్నామా? ఈ ఉదయకాల సమయమున ఇదిగో మరి యొక్క అవకాశం దేవుడిస్తూ ఉంటున్నాడు. తప్పును సరిదిద్దుకోవడానికి జ్ఞానం అడుగుతున్నావా? ప్రోత్సహించడానికి, బలపరచడానికి, బలహీనులను లేవనెత్తడానికి జ్ఞానం అడుగుతున్నావా? నీ నా మన విలువలను దిగజార్చుకోవడానికి జ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఆలోచననిస్తున్నటువంటి దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మేము జ్ఞానమును గురించి అడుగుతూ ఉంటున్నప్పుడు మేము దేని కొరకు జ్ఞానం అడుగుతున్నాం? కుళ్ళు కుతంత్రాలు, హింసలు, దాడులు జరిగించడానికి అడుగుతున్నామా? పగ ప్రతీకారాలను తీర్చుకోవడానికి జ్ఞానమును అన్వేషిస్తూ ఉంటున్నామా? ఎందుకు మేము ఆలోచిస్తున్నామో మా హృదయ అంతరంగాలు నీకు తెలుసయ్యా. ఒకవేళ అట్లుంటే వాటిని దూరపరిచి మమ్మల్ని మేము చక్కబెట్టుకోవడానికి, ఈ సమాజంలో చక్కదిద్దడానికి మాకున్న గౌరవము, మాకున్నటువంటి ఉద్యోగము, మాకున్నటువంటి ఆస్తులు, అంతస్తులు, మాకున్నటువంటి సకల విధములైనటువంటి అవకాశములను బట్టి ఈ సమాజంలో విలువలను కాపాడుకోవడానికి, సమాజమును విలువలతో నింపడానికి తగిన జ్ఞానవంతులుగా మేము ప్రవర్తించి ఇది జ్ఞానం అందించేటటువంటి వారుగా మేము తీర్చిదిద్దబడాలని నువ్వు ఆలోచిస్తూ ఉంటున్నాం. ఆ విధంగా సరిదిద్దుకున్నటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత అయ్యా దేవాని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను బలహీనతలను సరిదిద్దండి. ఈ దినమున నా జీవితంలో ఇది జరగాలి దేవాని ప్రార్థిస్తూ ఉండగా వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించి తగిన దీవెనలను ఆశీర్వాదములను ప్రతి బిడ్డకు అనుగ్రహించి దీని దీవెనలతో నడిపించుమని, వారి ఉద్యోగ ప్రయాణములయందు, వారు నిర్వర్తిస్తున్న కార్యములయందు, చేయ తలపెట్టిన పనులయందు ఈ దినమున ఇదిగో ఇది జా నా జీవితంలో జరగాలి అని ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనలయందు నీ కృపా నడిపింపును దయచేసి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.